హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి పల్లీ కారపొడి. ఈ కారపొడిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ కారపొడిని చేసుకోవచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశల్లోకైనా ఈ కారపొడి బాగుంటుంది. మరి ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అది కూడా కొంచెం చిటపటలాడే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పల్లీలు, కొద్దిగా జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూను పసుపు, మన రుచికి సరిపడినంత ఉప్పు, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కారపొడిని ఒక ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పల్లీ కారపొడి రెడీ. మరి ఈ కారపొడిని రైస్లో కానీ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనం చట్నీ అది చేయలేనప్పుడు ఈ కారపొడితో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి అలాగే ఫాలో చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.